కారంపూడి మండలం ఒప్పిచెర్ల గ్రామ శివారులోని చిరుమామిళ్ల సుబ్బయ్య పొలంలో పొలం పిలుస్తుంది రా కార్యక్రమంలో కందిచేలో ఎద్దులతో దుక్కిదున్ని రైతులని ప్రోత్సహించి అనంతరం పొలం పిలుస్తుంది రా పోస్టర్ను ఆవిష్కరించారు ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పొలం పిలుస్తోంది రా కార్యక్రమం రైతులకు పెట్టుబడులు తగ్గించి దిగుబడులు పెంచేందుకు తోడ్పడుతుంది. ఆధునిక సేద్యంపై ఏ విధంగా అడుగులు వేయాలో రైతులకు అర్థమయ్యేలా వివరించాలని వ్యవసాయ శాఖ అధికారులకు సూచించారు. ప్రతి రైతు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఉన్నం లక్ష్మీనారాయణ, పార్టీ రాష్ట్ర కార్యదర్శి పంగులూరి అంజయ్య, పంగులూరి పుల్లయ్య, చప్పిడి రాము, గోళ్ల సురేష్ యాదవ్, బొల్లినేడి సీను, జనసేన సమన్వయకర్త బుసా రామాంజనేయులు, కేసనపల్లి కృష్ణబాబు, మునుగోడు సత్యం, నీళ్ల అంజయ్య, కటికల బాలకృష్ణ, తండా మస్తాన్ జానీ, కొండపల్లి అప్పారావు, చిరుమామిళ్ల శ్రీను, బొల్లినేని హరికృష్ణ, పంగులూరి లక్ష్మయ్య, కిలారి పవన్, వట్టికొండ పెద్దబ్బాయి, చిరుమామిళ్ల రామ లక్ష్మయ్య, బోలినేడి మల్లికార్జునరావు, ఎంపీడీఓ గంట శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ శాఖ మండల అధికారి యలమందారెడ్డి, ఏపీఓ కోటిరెడ్డి మరియు వ్యవసాయ శాఖ అధికారులు, కూటమి నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.